Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే Deadpool and Wolverine సంబంధించిన సపరేట్గా ఒక మంచి ట్రైలర్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ మంచి విషయాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే July 26th అనేసి అయితే అఫీషియల్గా మనం వాళ్ళ టైటిల్ అనే మెన్షన్ చేసేసారు. మనం సపరేట్గా ఏం చూడాల్సిన అవసరం లేదు. ట్రైలర్కి వచ్చేసరికి 2 minutes 38 seconds trailer ఉంది. ఒకసారి ట్రైలర్ స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లో మన వాల్వరిన్ ఏదైతున్నప్పుడు గ్లిమ్స్లా క్లిప్స్లా పడ్డది కదా బార్లు ఉన్నట్టు, అదే ఇక్కడ చూపించారన్నమాట. ఇక్కడ మనోడు Deadpool ఉండే కదా, సో Deadpool గారిని కూడా చూపిస్తారన్నమాట వాల్వరిన్తో మాట్లాడుతున్నట్టు. మన ఇట్లా క్లాస్ తీస్తాడు బార్లా. సో అది డైలాగ్ కాన్వర్జేషన్ బాగుంటుంది, ఎందుకంటే Deadpoolది కొంచెం కామెడీ క్యారెక్టర్ లాగా ఉంటుంది అన్నమాట. సో మన బ్లేడ్లు తీస్తాడు, ఏమైనా ఉంటాయా, సో జర చిన్నగా వస్తాయి అనమాట, అంతేనా అనేసి అంటాడు. సో స్మైల్ గన్ను చూపిస్తాడు స్మైల్ అనేసి. సో అది కూడా డీటెయిలింగ్ చాలా బాగుంది. తర్వాత మార్వల్ స్టూడియోస్ అని చూపించారు, కానీ ఇక్కడ మార్వల్ స్టూడియోస్ అని చెప్తూనే టైటిల్ మార్వల్ అనేదేమో రెడ్ కలర్, స్టూడియోస్ ఏమో ఎల్లో కలర్ చూపించారు. అదే ట్విస్ట్ ఏంటంటే అంటే ఇక్కడ the OG Wolverine అనుకోవచ్చు, అంటే ఎల్లో సీట్ వాల్వరిన్ అనమాట. సో చాలామందికి తెలియకపోవచ్చు, ఎక్స్మెన్లా చాలామంది పాత సిరీస్లో కానీ పాత కామిక్స్లో కానీ వాల్వరిన్కి కొంచెం పొట్టిగా ఉండేటోడు హ్యూజ్ కాకుండా, అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాల్వరిన్ కంటే ఇంతకుముందు ఇద్దరు కొంచెం పొట్టిగా అండ్ ఆల్సో ఎల్లో సూట్ ఉండేది అనమాట. ఇప్పుడు ఈ సూట్ కాకుండా ఎల్లో సూట్ ఉండేది, అది కొంచెం ఓజీ అనేటోళ్ళు అనమాట. సో ఆ కాస్ట్యూమ్ ఇక్కడ చూపించారు. అండ్ దాని తర్వాత ఇక్కడ ఒకటి పాయింట్ బాధాకరమైన విషయం ఏంటంటే మనోడు ఇట్లా ఒక హెల్మెట్ లాగా వస్తుంది, ఇక్కడ దాకా మాస్క్ లాగా వస్తుంది, అది లేదు భయ్. కానీ పర్లేదు భయ్, మన ఎల్లో సూట్ అయితే వచ్చింది కదా, సాటిస్ఫైడ్ అనమాట. సో ఇక్కడ మన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, పార్టీ కూడా చేసుకుంటారు అన్నమాట. మన Deadpoolది వీళ్ళ ఇద్దరి మధ్య కొంచెం కాన్వర్జేషన్స్ ఉంటాయి, అది స్నోలా. మళ్ళీ అక్కడ నుంచి ఫైట్స్, అరే ఏందిరా నాయన వీళ్ళిద్దరు ఇమ్మోర్టల్స్ అయితే ఏంది, కానీ అడ్డంగా అద్దడిడ్డంగా ఒకరినొకరిని పొడుచుకున్నాడు. మన వాల్వరిన్ అయితే పొడి చేస్తుండు, మన Deadpool అయితేనేమో ఫైరింగ్లు చేస్తూ అవుతాడు, నడుము కాడ కూడా ఫైరింగ్ చేస్తున్నాడు ఆయన. మనోడికైతే వాల్వరిన్ కూడా ఏమేమో గుర్తు అయ్యాలి, మీరు ఆపుకోలేరు. సో కామెడీ అయితే ఉంటుంది భయ్, అంటే కొంచెం ముందే చెప్తున్నా, ఇది కొంచెం అడల్ట్ కామెడీ అనుకోవచ్చు, ముందే చెప్పేస్తున్నా, కొంచెం అడల్ట్ కామెడీ అవుతుంది ఇలా. సో 18+ అనేసి ముందే డిస్క్లైమర్ చేస్తున్నా, 18+ అయితే చూడాల్సిందే. అండ్ దాని తర్వాత 1 minute తర్వాత మనం ఫేస్ చూపిస్తారు ఎట్లా అయింది అనేసి, తర్వాత వీళ్ళ కాంబినేషను. ఇక్కడ ఒకటి గమనిస్తే కాస్ట్యూమ్ కొంచెం చేంజ్ అవుతుంది అబ్బా. మనకి వాల్వరిన్కి స్టార్టింగ్లో చూసినప్పుడేమో ఫుల్ ఇట్లా స్లీవ్స్ ఇవన్నీ కూడా బాగుంటుంది. అదే బ్యాటిల్ అయిపోయిన తర్వాత మనం మెన్షన్ చేసేస్తారు ఎగ్జాక్ట్ 1 minute 9 secondsకి ఆన్ July 26 అనేసి ఒక టెక్స్ట్ చూపించేస్తారు. దాని తర్వాత కొన్ని బ్యాటిల్ సీన్స్ ఏమైతే తెలియదు కానీ ఇక్కడ మనకి చేతులకు అవి ప్రొటెక్షన్ లాగా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చినిగిపోతాయి, అవి లేవు అనమాట. సో ఒక షార్ట్ అట్లా కూడా వస్తుంది. వీళ్ళిద్దరు ఒకటే అయినప్పటిది, వీళ్ళిద్దరు ఒకటి కానప్పటిది మామూలుగా ఫైట్స్ ఉంటాయి, కొన్ని ఇన్సిడెన్సెస్ సీన్స్ అవన్నీ ఉన్నాయి. మోస్ట్లీ Deadpool అంటే మీకు కామెడీ, 18+ కామెడీ, యాక్షన్స్, అర్థం పర్థం లేని డైలాగ్స్ అండ్ ఒకరినొకరిని వేసుకున్నాడు అంతే. సో ఇక్కడ ఒక మిస్టీరియస్ క్యారెక్టర్ ఉంది. వాల్వరిన్ ఇట్లా అన్నప్పుడు ఇట్లా ఇట్లా అనేసి అంటారు. సో మేబీ ఆ క్యారెక్టరు మ్యాగ్నెటోనా లేకపోతే మ్యాగ్నెటో లాంటి పవర్స్ ఉన్నాయా అనేసి అయితే చూడాలి. సో మ్యాగ్నెటో అంటే జర స్ట్రాంగ్ ఉంటాడు, కానీ ఇక్కడ ఫీమేల్ ఫేస్ లాగా అయితే కనిపిస్తుంది. సో సైకిక్ పవర్సా లేకపోతే మ్యాగ్నెటిక్ పవర్సా తెలియదు. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే సైకిక్కి కొంచెం మర్చిపోయినా, సైకోకైనసిసా చెప్పచ్చు, సారీ చెప్పలేము. సో ఇక్కడ బ్యాటిల్ సీన్స్, యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో మల్టీవర్స్ కాన్సెప్ట్ అయితే చూపిస్తారు. వీల్ ఉంటుంది కదా డాక్టర్ స్ట్రేంజ్ గాంధీ టెలిపోర్టేషన్, వీళ్ళకి మనల్ని దుంకుతారు అన్నమాట. తర్వాత దుంకగానే Deadpool and Wolverine మనకి టైటిల్ పడిపోతుంది మార్వల్ వాళ్ళది. తర్వాత ముసల్దాంతం సోది పెడతాడు పోయి, సో అది స్కిప్ చేసుకోవాల్సిందే కోకేనా అది ఇది అంటాడు. కానీ మన వాళ్ళు టైటిల్ ఎండింగ్లో రివీల్ చేయకుండా మధ్యలో రివీల్ చేసారు అనమాట. అది బాగా అనిపించింది. తర్వాత అయిపోయి ఇంకా క్లోజింగ్ అనమాట అవి. సో కమింగ్ టు ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళది నాకు తెలిసిన కాడికి నాకు ఏమనిపిస్తుంది అంటే ఏదైతే టైం లైన్ డిస్టర్బ్ అయిందో ఆ టైం లైన్ని క్లీన్ చేస్తారా లేకపోతే రీబిల్డ్ చేస్తారా ఏదో సంథింగ్ ఏదైతే ఉంది. ఎందుకంటే మనం లోకిది సీజన్ 2 చూసినాం కదా, మొత్తం కూడా మన లోకి పట్టుకొని కూర్చొని ఇట్లా అనుకొని పట్టుకొని కూర్చొని కూర్చున్నాడు. ఇవి టైం లైన్స్ ట్రీ అంటారు ఏదో అంటారు. సో దాన్ని సో ప్రొటెక్షన్ కా లేకపోతే దేనికా అనేది తెలియదు. కానీ ఏదైతే కన్ఫర్మేషన్ ఏదైతే చేసుకోవచ్చు అంటే పోయి పాత ఓజీ ఎల్లో సూట్ వాల్వరిన్ వచ్చిండు. అండ్ ఆల్సో మంచి విషయం ఏంటంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చింది అనమాట. స్టార్టింగ్లో మనం వోల్వరిన్ మూవీ చూసుకుంటే మాత్రము వీళ్ళిద్దరు ఒకరొకరు కొట్లాడుకుంటారు, వీళ్ళిద్దరు ఫైట్లు చేసుకుంటారు అనమాట. కానీ ఇక్కడైతే వీళ్ళు బాగానే ఉన్నారు, మంచి కాంబినేషన్తో పాటు వస్తుంది. అండ్ 18+ కామెడీతో పాటు కూడా వస్తుంది అనమాట, విత్ యాక్షన్ కూడా ఉంది. సో ఇది అనమాట. ఓవరాల్ పర్లేదు, ఎక్సైటెడ్ ఉన్నా నేనైతే రావడానికి. సో అంతే, వీడియో నచ్చింది, రివ్యూ నచ్చింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.